Welcome to Waves Media Telugu. ప్రశ్నిస్తే యాజమాన్యం వేధిస్తున్నారని డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ కార్యదర్శి వెంకటేశ్వర్లు ఆరోపించారు. కాకినాడ ఆర్టీసీ డిపో బయట గేట్ మీటింగ్లో భాగంగా పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాకినాడ ఆర్టీసీ డిపోలో అవినీతి జరుగుతుందని ప్రశ్నించి కలెక్టరేట్లో ఫిర్యాదు చేసినందుకు యాజమాన్యం United driver association secretary P L రాజాపై కక్ష సాధింపు చర్యలో భాగంగా వేధింపులకు గురి చేస్తుందని అన్నారు. యాజమాన్యాలు తప్పించుకోవటానికి కార్మికులపై తప్పును మోపి పక్కకు తప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పిఎల్ రాజు గత యూనియన్లో ఉంటూ ప్రశ్నిస్తూ ఉండేవాడని, ఏ ఒక్క కార్మికులకు అన్యాయం జరిగినా ఎదిరించి నిలబడేవాడని, అలాంటి మంచి వ్యక్తిని కేవలం డిపోలో అధికారులు చేస్తున్న తప్పులు వెలికి తీసి ఫిర్యాదు చేశాడనే కారణంతో అతనిని అనేక రకాల ఇబ్బందులు గురి చేయటం ఎంతవరకు సమంజసమని వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. అన్యాయం జరిగినా పోరాటం ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కె గోవింద్, కార్యదర్శి K Lakshmanarao, United workers union సభ్యులు ఎం రాణి, దివాకర్, ఎస్ఆర్ బాబు, వాసు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు P L Raju, Kakinada depot United Workers Union కార్యదర్శిని. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, నా మీద కాకినాడ డిపోలో అవినీతి జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసేయడం జరిగింది. దాని మీద నన్ను డ్యూటీ పరంగా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. గతంలో వేసిన చార్ట్ ఏదైతే ఉందో ఆ చార్ట్ ఎంటీడబ్ల్యూ యాక్ట్కి విరుద్ధంగా డ్యూటీకి డ్యూటీకి తొమ్మిది గంటలు ఉండాలి రెస్ట్. కానీ ఆ విధంగా లేకపోవడం వల్ల డ్రైవర్లు తీవ్రమైన తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తపతపాలుగా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఆ డ్యూటీ మీద, కానీ చేయలేదు. ఇప్పుడు వైజాగ్ షెడ్యూల్ ఇటు నుంచి నాన్ స్టాప్, అటు నుంచి వచ్చేటప్పుడు ఏమో.
నా పేరు వెంకటేశ్వర్లు, నేను డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీని. ముఖ్యంగా ఈరోజు యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి పిఎల్ రాజు గారిని యాజమాన్యం వారు ఇబ్బందులు గురి చేస్తున్న దాని మీద గేట్ మీటింగ్ జరప జరపబడింది. ఈ కార్యక్రమానికి డ్రైవర్లుగా అన్ని యూనియన్ అన్ని అసోసియేషన్లో ఉన్న డ్రైవర్లు, అలాగే ముఖ్యంగా ఈ డ్రైవర్ అసోసియేషన్ మద్దతు తెలియజేస్తాం. ముఖ్యంగా ఈ గేట్ మీటింగు ఇటువంటి కార్యక్రమాలు జరపడానికి ముఖ్యంగా కారణం యాజమాన్యం వారే. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి కాకినాడ డిపోలో. ఏ సమస్యను ఏ మెమరాండంగా ఇచ్చినా కూడా ఏ రోజు కూడా దేన్ని కూడా వాళ్ళు సమస్యను పరిష్కరించకపోగా ఆ ఒక్క సమస్యల్ని ఎవరైతే లెటరేట్ పూర్వకంగా ఇచ్చారో దాంట్లో ముఖ్య పాత్ర వహించే వాటి వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం, అలాగే సస్పెండ్ చేయడం, అలాగే డిపో ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే వాళ్ళని కాలబేరాలకి.